ఇదే రాబోయే ఒక 10 సంవత్సరాల్లో ఇంకా మనం ఒక 5 స్టార్ హోటల్ దాకా ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఒక 2 ముక్కలు మిత్రుడి గురించి మాట్లాడతాను. ఆయన గురించి నేను చెప్పాలంటే ఒక గంట పడుతుంది. నేను ఒక గంట కాదు, ఇంకెక్కువ పడుతుంది. సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు మీరు చూస్తున్న రాష్ట్రంలో ఉన్న not only రాష్ట్రం, ఈ దేశంలో ఉన్న హాలీవుడ్లో టాప్ హీరోలు అందరూ కూడా వాళ్ళ స్టోరీలు మీరు విన్నట్టయితే ఒక్క పూట తిని కష్టపడి పైకొచ్చిన వాళ్ళందరూ కూడా, ఇంక్లూడింగ్ చిరంజీవి గారితో సహా, సినిమా కష్టాలు అనేవి అంత ఘోరంగా ఉంటాయండి.
బాబు.
అలాంటి సినిమా ఇండస్ట్రీలో మారుమూల గ్రామం నుంచి అసలు హైదరాబాద్ అనే ఊరిలో మనం ఉండగలమా, ఇప్పుడు మనం వచ్చిన సంతోషం. అలాంటి పరిస్థితిలో మారుమూల గ్రామం నుంచి మొట్టమొదట హైదరాబాద్కు వచ్చిన వ్యక్తి రమణ గారు. నాకు తెలిసి వచ్చి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ తన గోల్ ఏంటి, నాకు తెలిసి ఆయన ఒకవేళ ఈ సినిమా ఇండస్ట్రీ కాకుండా ఒక పొలిటీషియన్గా అయి ఉంటే ఈ రాష్ట్రంలో గొప్ప పొలిటీషియన్ అయి ఉండేవాడు. ఈరోజు ఒక గవర్నమెంట్ ఉద్యోగమే కొట్టుంటే నాకు తెలిసి స్టేట్లో బెస్ట్ ఆఫీసర్గా ఉండేవాడు. టీచర్ అయితే ఉంటే ఈరోజు ప్రొఫెసర్ అయి ఉండేవాడు. కానీ ఆయన ఇవన్నింటినీ పక్కన పెట్టి 40 సంవత్సరాలు అసలు ఆయన ఎట్లా ఈ హైదరాబాద్లో ఎలా ఉన్నాడో నాకైతే ఇప్పుడు కూడా అర్థం కాదు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. It's a wonder. ఇది ఒక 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 గొప్ప వండర్ అండి. ఇది ఉండి ఇలా నిలదొక్కుకొని ఆయన తీసిన మూడో సినిమాకే రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చిన ప్రతిష్టాత్మకమైన government award, best style art award రావడం అంటే ఇది నాకైతే నాకు నా ఎంట్రకలు నిక్కర పొడుస్తున్నాయండి. It's promise, నా ఎంట్రకలు నిక్కర పొడుస్తున్నాయి. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా, నేను చేసినట్టుగా ఫీల్ అవుతాను, నా గర్వంగా ఫీల్ అవుతున్నా. నేను మా పోలీస్ గ్రూప్ ఉంటుందండి, అల్లా డిఎస్పీలు ఎస్పీలు ఉన్నారు, అందరు గ్రూప్లో పెట్టి ఇది మా ఊరు అని చెప్తే నాకు అందరు ఫోన్ చేశారు, ఎక్కడ ఉంటాడు ఏంటని. ఒక డిఎస్పీ గారు నాకు ఫోన్ చేశారు, మన్యం సినిమా నేను చూసినా చాలా బాగుంది అని నాకు అడిగిండంట, అని నన్ను అడిగారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా రియల్గా చెప్పాలంటే నాకు బావ అవుతారు, నా ఫ్రెండు, మా చుట్టం మా ఊరే అని నేను చాలా గర్వంగా చెప్పుకున్నాండి.
బావే.
నేను రమణ, నేను మనస్ఫూర్తిగా నిన్ను అభినందిస్తున్నా. మీరు ఇంకా ముందుకెళ్ళాలి. మీరు ముందుకెళ్ళటానికి ఏ విధంగా అయితే మీరు వెళ్తారో మీ వెనక మీ అందరూ ఉన్నాం. వీళ్ళే కాదండి, మన ఊరంతా మీ వెనకున్నది, ప్రతి ఒక్కళ్ళు మీ వెనకున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇలాగే మన ఊరు గౌరవాన్ని, మన మండల గౌరవాన్ని, జిల్లా గౌరవాన్ని, మన ఖమ్మం జిల్లాలో ఒక గ్రూప్ ఉంటుందండి, పోలీస్ గ్రూపు.
ఫోన్ వస్తుంది.
ఆ జిల్లా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మా జాతి బిడ్డ, మా జిల్లా బిడ్డ అని.
పోదాం. అడిగి ఫోన్ రామరాజు.
ఇది ఎలా ఉంటుందంటే ఊరు, మేము చాలా సంతోషపడుతున్నాం. ఈ కుటుంబాలందరూ కూడా చూడు ఎంత సంతోషంగా వాళ్ళు కేకులు కట్ చేసుకొని అందరూ ఆనందంగా, అసలు ఇంకా రావాల్సి ఉండే, ఎందుకు రాలేదు నాకు.
పట్టుదాం ఫోన్ ఎందుకు?
ఇది మేము 3 రోజుల నుంచి ప్రోగ్రామ్ని ఇది ప్లాన్ చేస్తున్నాం. నామలేశ్వరరావుతో కిరణ్తో మాట్లాడి మీరు అన్నట్టు తమ్ముడు సుధాకర్ చెప్పినప్పుడు బెస్ట్ డైరెక్టర్ ఎట్టి పరిస్థితుల్లో మీరు తీసుకుంటారని మనస్ఫూర్తిగా మేము మీకు విషెస్ తెలియజేస్తున్నాం. తమ్ముడు, ఇంకొక తమ్ముడు కూడా ఉన్నాడు, మా తమ్ముడు, మాడు అన్న తమ్ముడే. తమ్ముడు నువ్వు కూడా సినిమా ఇండస్ట్రీలో పోతున్నావు, తప్పకుండా నీకు కూడా మంచి ఫ్యూచర్ ఉండాలి, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ ఇట్లా ఇంకా చాలా చాలా వృత్తిలో ఉన్నారు. ఇప్పుడు నేను అవి మాట్లాడే సమయం కాదు, మళ్ళీ ఒకసారి గ్యాదర్ అవుదాం మనం. మీరు డబ్బు ఎలా సంపాదించాలో మాత్రమే నేను చెప్తాను మీకు. మళ్ళీ ఒకసారి గ్యాదర్ అవుదాం తప్పకుండా. రమణ గారు మీకు ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తాను.
Thank you SI Lakshminarayana గారు, మీరు కూడా మాకు ఇన్స్పిరేషన్. మిమ్మల్ని ఇన్స్పిరేషన్ చేసుకుని కూడా మనం చాలా ఎదుగుతాలని చూస్తున్నాం. నెక్స్ట్ ఈ ఆర్టికల్
నువ్వు 40 సంవత్సరాల నుంచి వల్ల కాకపడకూడదు, నువ్వు మాట్లాడవే.
మన ముదిగొండ విలేకరులు రెడ్డి గారు, ఆంధ్రజ్యోతి దేవేంద్ర గారు మనకు వచ్చే సండే ఈ ఆర్టికల్ని పేపర్లో వేస్తారు.
నువ్వు ఇప్పుడు తెలుసు.
సరే.
40 సంవత్సరాల నుంచి నువ్వు ఊరు వదిలేసి ఇక్కడికి వచ్చినావు. నువ్వు మాకు ఎప్పుడూ తెలియదు.
ఆగరా.
నువ్వు మాట్లాడు సార్.
అవార్డుకి సంబంధించినటువంటి మన రమణ గారికి వచ్చినటువంటి అవార్డుకి సంబంధించింది నువ్వు చెప్తావా?
సరే, ఇక బాబాయ్ని మాట్లాడిపిద్దాం.
ఆ మాణిక్యం పెద్ద చెట్టు కింద కూర్చొని కదరా మనందరం 10th class చదివేటప్పుడు.
ఓకే, అరే నీకు చెవులు కూడా ఉందిరా మా అన్నయ్య అప్పుడు చూడలే కదా ఆటగా.
బాబాయ్.
ఓకే.